Nagarjuna గారు లుక్ లో చూస్తుంటే ఎలా అనిపించింది అసలు?
లుక్ లో బాగున్నారు.
నాగార్జున లుక్ ఎలా ఉంది?
naa saami ranga మామూలుగా ఉండదు.
నేను యాక్చువల్గా ఎక్కువ మూవీస్ చూడండి, చూసాను ఈ మూవీ, బట్ నాకు చాలా నచ్చింది.
ఆయన చూపించిన విశ్వరూపం అయితే వేరే లెవెల్ అనిపించింది అన్న. ఆయన యాక్టింగ్ అయితే ఒక రేంజ్ అని చెప్పాలి, ఓర్ర మాస్ రేంజ్. చాలా ప్రతి ఒక్కరి యాక్టింగ్ అన్న చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు.
Allari Naresh యాక్టింగ్ ఎలా ఉంది?
బట్ ఈ కొన్ని కొన్ని తప్ప మిగిలినవన్నీ చాలా బాగుంది సినిమా. థియేటర్కి వెళ్ళి చూడాల్సిన సినిమా. ఎందుకు అంటే ఆ ఎమోషన్ని మనం ఎలా
బీడీ షాట్ ఎట్లా అనిపించింది?
బీడీ సాటి కాదు చూడు, నిన్ననే
ఏ
కలిసాము.
నాగార్జున అనుకోవచ్చా?
సంక్రాంతి నాగార్జున కదా?
సంక్రాంతి అంటే నాగార్జున గారికి ఒక సెంటిమెంట్ ఉంది, వచ్చామా కొట్టామా వెళ్ళిపోయామా సైలెంట్గా అనే టైపు మన నాగార్జున గారు.
ఎలా ఉంది నాగార్జున లుక్ ఎలా ఉందన్న?
లుక్ గురించి ఏం చెప్పమంటావు అన్న, ఆయన బియర్డ్, ఆయన లుక్, అసలు ఆయనకి 60 ఏళ్ళంటే ఎవడన్నా నమ్ముతాడు?
సెంటిమెంట్ సీన్లు అన్ని ఎలా ఉన్నాయి?
కుర్రాడిలాగా ఉన్నాడు అసలు, కుర్రాడిలాగా. నాకైతే పీక్స్ అనిపించింది అసలు ఆయన లుక్ కానీ ఆయన వయసు కానీ చాలా బాగుంది.